Shri Varahimata జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి phone number nine three nine eight six nine six nine five zero. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నిజంగా నీ మనసులో నేను కనుక ఉంటే ఇప్పుడు నేను చెప్పే మాట శ్రద్ధగా విను. నీ జీవితంలో ఉన్న కష్టమంతా మాయం చేస్తాను బిడ్డ అని మన బాబాగారు అయితే చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశంతో అందించాలనుకుంటున్నారో మరి మన బాబాగారి మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ ఎప్పుడు కూడా మనసులో సంతోషంగా ఉండాలనే కోరిక బలంగా ఉంది. కాకపోతే మనసు అనేది దానికి ఒప్పుకోవడం లేదు. మనస్ఫూర్తిగా నీ యొక్క మనసు అనేది సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నావు, కానీ నీ ఆత్మగౌరవం ఏదైతే ఉందో అది నిన్ను సంతోషంగా ఉండడం లేదు బిడ్డ. దానికి కారణం నువ్వు పడుతున్న కష్టాలు. ఆ కష్టాల నుంచి గట్టెక్కించడానికి ఎన్నో దేవుళ్ళను మొక్కావు, ఎంతోమంది కాళ్ళు పట్టుకున్నావు. అయినా కూడా నీ సమస్యకు నీకు పరిష్కారం అనేది దొరకడం లేదు. చివరికి అనుకుంటున్నావు కదా బిడ్డా, ఆ భగవంతుడు నా నుదుటి రాతను ఎలా రాశాడు అని. బిడ్డా, నువ్వు చేసే ప్రయత్నం అనేది ఏది కూడా ఆపవద్దు. ఎందుకనంటే బిడ్డా, నీ మనసు ఎంత బాధతో బరువెక్కిందో ప్రతిరోజు కూడా నేను గమనిస్తూనే ఉన్నాను. నువ్వు రాసే ప్రతి మాట కూడా, అంటే నువ్వు రాల్చే ప్రతి కన్నిటిని కూడా నేను చూస్తూనే ఉన్నాను బిడ్డా. బాబా, నా బాధని ఎలాగైనా సరే తొలగించు బాబా. కనీసం మాకు ఆస్తులు అవసరం లేదు, అంతస్తులు అవసరం లేదు, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి బాబా, మనశ్శాంతిగా ఉండేటటువంటి కంటి నిండా నిద్రివ్వండి బాబా అని ఎన్నోసార్లు వేడుకుంటూ ఉంటున్నావు బిడ్డా. నువ్వు కంటి నిండా నిద్రపోయి ఎన్ని రోజులయ్యింది ఒక్కసారి నువ్వే చెప్పు బిడ్డా. నీ జీవితం అనేది చాలా చిన్నది కనుక ఒక్కొక్క రోజును ఆనందించాలి.
ఒక్కొక్క క్షణాన్ని కూడా సంతోషంగా గడపాలని నేను ప్రతిసారి కూడా చెప్తూనే ఉంటాను. మీ యొక్క బాధల వల్ల నువ్వు ఆ ఆనందాన్ని అనుభవించలేకపోతున్నావు బిడ్డ. నీ సాయి తండ్రిని ఒక మాట చెప్తున్నాను, నువ్వు జీవితం అంతా కూడా ఈ మాట వింటే సంతోషంగా ఉంటావు తల్లి. అదేంటంటే ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. నువ్వు ఆలోచించడం వల్ల ఏదైనా సమస్య అనేది తీరుతుందా బిడ్డ? ఒక్కసారి నువ్వే చెప్పు. అది నీకు నువ్వే నీ మనసుకి సమాధానం చెప్పుకుంటే అది నీకే తెలుస్తుంది బిడ్డ. నీ ఆలోచనల వల్ల సమస్య తీరుతుందా? నీ మనసులో ఇప్పుడు ఏమనుకుంటున్నావో చెప్పమంటావా బిడ్డా? బాబా, నేను ఆలోచించడం వల్ల నా సమస్య తీరదు, ఇది వాస్తవమే బాబా, నేను ఒప్పుకుంటాను. కాకపోతే ఆలోచించకుండా తప్పడం లేదు బాబా. ఎంత మనసును సముదాయించుకుందామనుకున్నా కానీ నా బాధ నన్ను సముదాయించుకునే ప్రయత్నాన్ని చేయనివ్వడం లేదు బాబా అని నువ్వు నన్ను అడుగుతున్నావు బిడ్డా. అయితే దానికి కూడా నేను సమాధానం చెప్తాను విను. నువ్వు దేనికోసమైతే బాధపడుతున్నావో కొన్ని రోజులు అది అసలు నీదే కాదననుకో. అది వస్తువైనా కానీ, మనిషి అయినా కానీ, డబ్బైనా కానీ, ఏదైనా కానీ కొన్ని రోజులు అంటే ఎక్కువ రోజులు కూడా కాదు, ఒక మూడు రోజులకో ఒక నాలుగు రోజులకో అది నీది కాదని చెప్పుకో. అది నువ్వు ఒంటరిగానే ఈ భూమి మీదకు వచ్చావు కదా బిడ్డ. తిరిగి వెళ్ళేటప్పుడు నీకు నచ్చిన దాన్ని ఏది కూడా తీసుకుని వెళ్ళవు. నీకు ఇష్టమైన వ్యక్తిని కూడా నువ్వు తీసుకుని వెళ్ళవు. నీకు ఎంత ఇష్టమైన వ్యక్తి అయినా సరే నువ్వు చనిపోతే అతను కేవలం అంటే కేవలం ఒక నెల రోజులు మాత్రమే ఏడుస్తారు ఎవరైనా సరే. తర్వాత నిన్ను మర్చిపోతారు బిడ్డ. నీది నమ్మినా నమ్మకపోయినా ఇదే వాస్తవం కనుక నువ్వు దేని గురించి కూడా ఆలోచించకూడదు. మనస్సుని స్థిమితం పరుచుకుని నిర్మలంగా నిదానంగా ఉండు. అంతా సర్దుకుంటుంది బిడ్డ. నీకు నువ్వే సమాధానం చెప్పుకో. ఈ ప్రపంచంలో నాకంటూ నేనే ఉన్నాను, నాతో నేనే ఉన్నాను, నా సంతోషం నాలోనే దొరుకుతుందనే సమాధానం నీ మనసుకు నువ్వు చెప్పుకున్నావంటే నీ దుఃఖాన్నంతా కూడా పటాపంచలైపోతాయి బిడ్డ. నీ కష్టాలు నీ దుఃఖాలన్నీ కూడా ఏవి కూడా నీ దరిచేరవు. నీ ఒక్క ఆలోచన అనేది ఏది ఆగదు. రేపటి రోజు ఎలా జరగాలో మీ యొక్క ఆలోచనతో కూడా జరగదు. ఏదైనా కానీ విధి నిర్ణయం అని గుర్తుంచుకో బిడ్డ. ఈ విధి నిర్ణయం అనేది ఎలా రాసిపెట్టి ఉంటే అలాగే జరుగుతుంది. కనుక ఈ రోజు నుంచి కాదు, ఈ క్షణం నుంచి నీ మనసును ధైర్యంగా ఉంచుకో. నీ యొక్క బరువు భారం అన్నీ కూడా మీ బాబా మీద వదిలిపెట్టు బిడ్డ. అంతా నేను చూసుకుంటాను. నువ్వు దేనికోసం కూడా కంగారు పడాల్సిన అవసరమే లేదు. నేను చెప్తున్నాను కదా బిడ్డ, నీ మనసును తేలిగ్గా ఉంచుకో, నీ మనసును సంతోషంగా ఉంచుకో, నీ మనసుని ఆనందంగా ఉంచుకో. జరగాల్సినవన్నీ కూడా నేను జరిపిస్తాను. దానికి కొంచెం సమయం పట్టొచ్చు బిడ్డ, కానీ కోరికున్న కోరికలన్నీ కూడా తీరుతాయి. ఎందుకంటే నువ్వు నా భక్తుడివి, భక్తురాలివి బిడ్డ.
ఇంతవరకు కష్టాలన్నీ కూడా శ్రద్ధా సబూరితో అనుభవించావు కదా, ఇకపై అన్నిటికీ కూడా సెలవు చెప్పి సంతోషంగా జీవించడానికి ఆహ్వానం పలుకు తల్లి. ఇక నుంచి నువ్వు ఆనందంగా ఉంటావు. ఇక నీ యొక్క బరువు, బాధ్యత, కష్టం, నష్టం, దుఃఖం అన్నిటికీ కూడా నా వెన్ను మీద వేసుకుని నేనే మోస్తాను. నీ అన్ని బాధల నుంచి నిన్ను బయటపడేస్తాను బిడ్డా. కోరిన కోరికలన్నింటినీ కూడా నేను తీరుస్తాను. మనసుని ఈ క్షణం నుంచి సంతోషంగా ఉంచుకో, ఆనందంగా ఉంచుకో. నీ యొక్క సంతోషం మీదే నీ కుటుంబ సంతోషం కూడా ఆధారపడి ఉంటుందని గుర్తుంచుకో బిడ్డా. నిన్ను చూసి ఎవ్వరు కూడా బాధపడకూడదు. నిన్ను చూసి నీ కుటుంబం గర్వంగా తలెత్తుకునేలా ఉండు బిడ్డా. నీ యొక్క ప్రతి పనిలో కూడా మీ యొక్క కుటుంబ సహకారం తప్పకుండా నీకు ఉంటుందని నువ్వు గుర్తుంచుకో. నీకు ఎవరు తోడు ఉన్నా లేకపోయినా నీ కుటుంబం మాత్రం నీ వెన్నంటే తోడుగా ఉంటుంది. ఎలాంటి కష్టం వచ్చినా సరే నీకు తోడుగా ఉంటుంది. సంతోషంగా ఉండు బిడ్డా. ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డా, నీ చుట్టుపక్కల వాళ్ళని, నీ బంధువుల్ని అందరినీ కూడా సంతోష పెట్టాలని నీకు నువ్వే ఎప్పుడు కూడా తగ్గద్దు బిడ్డా. ఎప్పుడు కూడా నీకు నువ్వుగా నయవంచన చేసుకుని అందరినీ సంతోష పెట్టాల్సిన అవసరమే లేదు. నువ్వు నీ పని నువ్వు సక్రమంగా చేసుకుంటూ పో. గౌరవం అనేది దానంతట అదే వస్తుంది. నీపై, నీ కుటుంబంపై పేరు ప్రతిష్టలు, కీర్తి ప్రతిష్టలు కూడా తప్పకుండా నీకు కలిగించేలా నేను చేస్తాను బిడ్డా. అంతకంటే నాకు కావాల్సింది మరేది కూడా లేదు కదా. ఆనందంగా ఉండు, అన్నీ సర్దుకుంటాయి. నువ్వు కోరుకున్నట్లుగా నీ మనుషులు కూడా మారుతారు. నువ్వు కోరినట్టుగానే నీకు రావాల్సిన డబ్బు కూడా వస్తుంది. నువ్వు చెయ్యాలనుకున్న పనులు కూడా జరుగుతాయి. మీ యొక్క ఆర్థిక స్థితిగతులన్నీ కూడా మారుతాయి. మీ యొక్క మనసులో ప్రతి ఆలోచన కూడా విజయవంతంగా నెరవేరుతుంది బిడ్డ. మీ బాబాని నేను హామీ ఇస్తున్నాను కదా. నువ్వు ఏదైనా ఒక పనిని ప్రారంభించే ముందు నా మీద నమ్మకంతో చెయ్యు. సంతోషంగా గడుపు బిడ్డ. ప్రతిరోజు కూడా విలువైనదే, ప్రతి క్షణం కూడా విలువైనదే. చేజార్చుకున్న రోజు తిరిగి రాదు, పోయిన సమయం వెనక్కి తిరిగి రాదు బిడ్డ. ఆ సమయాన్ని వెళ్లకుండా కట్టలేం కనుక నిజం తెలుసుకొని ఆ నిజంలోనే బ్రతకడానికి ప్రయత్నించని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.